డిన్నర్ చేసేయాలి. డిన్నర్ చేసేసి పెండింగ్ టాస్క్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని. బండి కూడా అనుకుంటుంది నువ్వు స్నానం చేసినావు. ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాం. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. So ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది. సో ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోదాం మనం. ఫస్ట్ అయితే మనం గేట్ ఓపెన్ చేసుకోవాలి. సో రెగ్యులర్గా మన బండి అక్కడ పెడుతుండే, అంటే రీసెంట్ నుంచి. ఇప్పుడు అక్కడ దుమ్ము పడుతుందని మళ్ళీ ఇక్కడ పెట్టేసినాం. సో అంతకుముందు కూడా ఇదే ప్లేస్లో పెడుతుండే, బట్ ఇక్కడ వేరే వాళ్ళ వెహికల్స్ ఉండడం వల్ల ఒక వన్ వీక్ నుంచి అక్కడ పెట్టిన. ఇప్పుడు మళ్ళీ మన ప్లేస్కి వచ్చేసింది మన బండి. ఇక్కడ పెడితే ఏంటంటే దుమ్ము కొంచెం తక్కువనే ఉంటుంది అక్కడితో కంపేర్ చేస్తే. సో అయినా కూడా కొంచెం తుడుచుకొని బండి స్టార్ట్ చేసుకుంటే బెటర్. బండి కూడా అనుకుంటుంది నువ్వు స్నానం చేసినావు కనీసం నన్ను తుడనదుడువా అని, అంతే కదా. సో ఆఫీస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అయితే పెట్రోల్ బంక్ వచ్చినాం. మళ్ళీ పెట్రోల్ అయితే వేయించుకోవాలి బైక్లో. ఇక్కడ చూస్తేనేమో ఫుల్ క్యూ అయితే ఉంది. మన లైన్ వచ్చేసరికి టైం పట్టేటట్టు ఉంది. ఇప్పుడు ఒక వన్ ఫార్టీ రూపీస్ పెట్రోల్ అయితే వేయమని చెప్పిన. సో మనోడు వన్ ఫార్టీ రూపీస్కి వేస్తున్నాడు. పేమెంట్ అయితే ఫోన్పే నుంచి చేసేసిన. సో ఇక స్టార్ట్ అవుదాం ఇక్కడి నుంచి. కొన్ని గ్రాసరీ అయితే తీసుకునేట్టున్నాయి, దానికోసం దగ్గరలో మనకి స్టార్ బజార్ ఉంది. జూడియో అండ్ స్టార్ బజార్ రెండు ఒక దాంట్లో ఉంటాయి. సో టాటా మార్ట్ ఇక్కడికైతే వచ్చేసిన. కొత్తిమీరకైతే నైన్ రూపీస్ అవుతుంది ఇక్కడ. మనకైతే విమ్ సోప్ అనేది కావాలి బౌల్స్ కోసం. సో బౌల్స్ క్లీన్ చేసుకోవడానికి విమ్ సోప్ తీసుకున్నాం. మీరు ఇక్కడ చూడండి, గోధుమ రవ్వలో ఒక చిన్న పురుగు అవుతుంది. మనకి ఇప్పుడు గోధుమ పిండి కావాలి. సో గోధుమ పిండి కూడా తీసుకుంటున్నా. అండ్ టర్మరిక్ పౌడర్ ఇది కూడా కావాలి. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నా చిన్నది. అండ్ ఇంకొకటి శనగలు కూడా తీసుకున్నా. మనకి చికెన్ అన్న ఎగ్స్ అన్న చాలా ఇష్టం, అందుకే ఇక్కడ దగ్గరలో ఒకటి చికెన్ అండ్ ఎగ్స్ మార్కెట్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసినాం ఈరోజు. ఇక్కడ ట్వెల్వ్ ఎగ్స్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. వెళ్ళి మనం ఎగ్స్ అయితే తీసుకుందాం ఇక్కడ.
సో పేమెంట్ అయితే చేస్తున్నా, seventy five rupees for eggs. Payment అయిపోయింది. మనకైతే ఎగ్స్ అయితే తీసి ఇచ్చిండు, అక్కడ కవర్లో పెట్టిండు. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. డిన్నర్ చేసేయాలి. డిన్నర్ చేసేసి పెండింగ్ టాస్క్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక పడుకుంటాను. ఇప్పుడు మనమైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాం. ఇందాక ఈవినింగ్ అయితే బయట తిన్నాం. సో ఈ ఎగ్స్ తిని ఇప్పుడు డిన్నర్ అయితే కంప్లీట్ చేసేద్దాం. బాయిల్డ్ ఎగ్స్ని కట్ చేసుకొని దాంట్లో కొంచెం కారపొడి అండ్ కొంచెం సాల్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు ఇదే మన డిన్నర్ అన్నమాట. ఫస్ట్ అయితే తిన్నాం, తీసుకుంటున్నాం. సో తీసుకుంటున్నాం, బాగుంది. Okay, thank you thank you for watching this video. Bye.